రామరాజు వేదావతి కలిసి బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు కొడుకుల్ని ముగ్గురు కోడల్ని బయటకు రమ్మని పూజలో కూర్చోమంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ మూడు జంటలు అయితే బయటకు వచ్చి చాలా సంతోషంగా అయితే పూజలో కూర్చుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే రామరాజు దగ్గరికి వెళ్ళి, వీళ్ళ మూడు జంటల్ని చూస్తుంటే నా కళ్ళ దృష్టే తగిలేటట్లుగా ఉంది, చాలా ఆనందంగా ఉందండి నాకు ఈరోజు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే అవునవును మన ఇంటికి ముగ్గురు మహాలక్ష్ములు వచ్చారు కదా మరి అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళని పొగుడుతూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న వాళ్ళ మూడు జంటలు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే పంతులు గారు చెప్పిన విధంగా పూజనైతే జరుపుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ జాకెట్కి అలాగే ధీరజ్ షర్ట్కి అయితే లింక్ అవుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ ధీరజ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఇది నువ్వు కావాలనే చేసావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి కావాలని చేశానా, నాకెందుకు ఇలా కావాలని చేయవలసినంత అవసరం నాకు లేదే అని చెప్పేసి అయితే అంటూ ధీరజ్ వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ప్రేమ ధీరజ్ వైపు చూసి ఏంటి వీళ్ళిద్దరూ ఇలా అతుక్కుపోయారు అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అనీజీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఇదేంటి ఇలా అతుక్కుపోయింది, ఇప్పుడు దీన్ని ఎలా లాగటం అని చెప్పేసి అయితే లాగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం అంటుకున్నంత ఈజీ కాదు వదిలించుకోవడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ప్రేమ వైపు ధీరజ్ వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో కొంతమంది పోలీసులు రామరాజు ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి పండగంటి పూట మా పోలీసులు మన ఇంటికి వస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ బయటకు వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఇక్కడ ధీరజ్ అంటే ఎవరు, అతన్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు.